డియర్ ఫ్రెండ్స్, భారతదేశంలో లేదా అన్ని రాష్ట్రాలలో ఎక్కడైనా సరే, ఏ ఇంట్లో అయినా సరే తులసి మొక్క లేని ఇల్లు ఉండదని నా అభిప్రాయం. ఎందుకని తులసి మొక్కకి అంత ప్రాధాన్యం ఇస్తారు? ఆరోగ్య ప్రదాయిని తులసి మొక్క. అందుకనే ప్రతి ఇంట్లోనూ ఆ మొక్క ఉండేలాగా చూస్తారు. రోజులో ఇరవై రెండు గంటల పాటు ఆక్సిజన్ అంటే ప్రాణవాయువుని విడిచిపెడుతుందని పరిశోధనలో తేలింది. అందుకే జపాన్లోని ప్రతి ఇంటిలోనూ తులసి మొక్కలు పెంచుతున్నారట. ఈ మధ్య జపాన్లోని ప్రతి ఇంటిలోనూ తులసి మొక్క ఉండాలని ప్రచారం కూడా చేస్తున్నారట. ఎందుకంటే జపనీయులు తులసి ప్రాధాన్యత గుర్తించారు కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ తులసి మొక్క లేదా చెట్టును తప్పకుండా పెంచుతున్నారు. ఇంతకీ ఏమిటా ప్రాధాన్యత, ఎందుకా ప్రాధాన్యత అంటారా? తులసి లక్ష్మీ స్వరూపం. తులసి చెట్టు దగ్గర చేసే ప్రాణాయామం, ధ్యానం, యోగా మరిన్ని మంచి ఫలితాలు ఇస్తాయని శాస్త్రం చెబుతోంది. మన పూర్వీకులు దేనినైనా పూజించండి అంటే అందులో ఆధ్యాత్మికత, ఆరోగ్య, వైజ్ఞానిక కారణాలు తప్పకుండా ఉంటాయి. మనకి అవి తెలియవు అంతే. తులసి గురించి ఒక నాలుగు మాటలు చెప్పుకుందాం. సాధారణంగా అన్ని మొక్కలు, చెట్లు ఉదయం మొత్తం కార్బన్ డయాక్సైడ్ని పీల్చుకుని ఆక్సిజన్ను వదులుతాయి. కానీ రాత్రి సమయంలో ఉదయం తాము పీల్చుకున్న కార్బన్ డయాక్సైడ్ మొత్తాన్ని పర్యావరణంలోనికి విడిచిపెడతాయి. అందుకనే రాత్రుళ్ళు చెట్టు కింద పడుకోవద్దు అని చెప్పి అంటారు. ఎందుకంటే మనకి ఆక్సిజన్ అందదు, మొత్తం అవి కార్బన్ డయాక్సైడే వదులుతాయి. కానీ తులసి చెట్టు కానీ తులసి మొక్క కానీ రోజులో ఇరవై రెండు గంటల పాటు ఆక్సిజన్ను అంటే ప్రాణవాయువును విడిచిపెడుతుందని పరిశోధనలో తేలింది. వృక్షజాతిలో మరే మొక్కకు ఈ ప్రత్యేకత లేదు. తులసి ఔషధ ఔష ఔషధ గని గని తులసిలో ప్రతి భాగం ఆయుర్వేద చికిత్సలో వాడతారు. తులసికున్న ఘాటైన వాసన కారణంగా తులసి వాసన వ్యాపించినంత మేర ఈగలు, దోమలు, పాములు రావు. అందుకే మన సంప్రదాయంలో ఇంటి ముందు వెనుక కూడా తులసి మొక్కను పెట్టి పూజించమన్నారు. ఫలితంగా ఇంట్లోకి పాములు రాకుండా ఉంటాయి.
తులసిలో ఉన్న ఔషధ గుణాల వల్ల గొంతులోని కఫం కరిగిపోతుంది. తులసి ఎంత గొప్పదంటే తులసి వనంలో పెట్టిన శవం తొందరగా చెడిపోదని మన ఆయుర్వేద గ్రంథాలు చెప్పాయి. దీని దీన్ని ఆధునిక శాస్త్రవేత్తలు కూడా అంగీకరించారు. ప్రపంచాన్ని హడలగొట్టిన స్వైన్ ఫ్లూ భారతదేశంలో స్వై స్వైర విహారం చేయకుండా అడ్డుకొన్నది తులసి మొక్కేనని తేలింది. ఎందుకంటే తులసి గాలి కారణంగా జనంలో స్వైన్ ఫ్లూను తట్టుకునే రోగ నిరోధక శక్తి పెరిగిందట. ఏ ఇంట్లో తులసి మొక్కలు ఉంటాయో ఆ ఇంట్లో జనం ఆరోగ్యంగా ఉంటారు. తులసి చెట్టు కాలుష్య ప్రభావాన్ని తగ్గిస్తుంది. తాజ్మహల్ కాలుష్యం బారిన బారిన పడి మసకబారకుండా ఉండటం కోసం తాజ్మహల్ పక్కనే లక్ష తులసి మొక్కల వనాన్ని ప్రత్యేకంగా పెంచారు. అంతకంతకు పెరిగిపోతున్న ఈ కాలుష్య జీవనంలో కనీసం మనిషి ఒక్క తులసి మొక్కనైనా పెంచాలి. నల్గొండ జిల్లాలో ఫ్లోరోసిస్ వ్యాప్తిని తగ్గించడానికి ప్రభుత్వం ప్రయత్నం చేస్తోంది. తులసి ఆకులు నీటిలోని ఫ్లోరోసిస్ వ్యాప్తిని తగ్గిస్తాయని ఈ మధ్యే ధృవీకరించారు. మనం పెరటి తులసిని సక్రమంగా వాడుకుంటే రూపాయి ఖర్చు లేకుండా అనేక మంది జీవితాల్లో వెలుగు నింపవచ్చు. ఇది తులసి మహత్యం. అంతేకాకుండా ఇక కొద్దిసేపట్లో కొద్ది క్షణాల్లో ప్రాణాలు పోతాయనుకునే వాళ్ళ గొంతులో తులసి తీర్థం పోస్తారు. ఎందుకంటే దీని వల్ల ఉన్నటువంటి ఔషధ గుణాల వల్ల గొంతులో కఫం అడ్డపడినా లేదా మరే విధంగానైనా శ్వాస ఆడకపోయినా ఇది నోట్లో పోయటం వల్ల ఏమైనా అవకాశం ఉంటే ఆ మనిషి బ్రతికేటువంటి అవకాశం కూడా ఉంటుంది. అందుకనే ఇక ఆఖరి ప్రయత్నంగా తులసి నీళ్లు గొంతులో అందరి చేత పోయిస్తారు. ఎందుకంటే అది అలా క్వాంటిటీ పెరిగే కొద్దీ అది ఏమైనా ప్రాణం ఉంటే కనుక ఆ ప్రాణాన్ని వెనక్కి తీసుకొచ్చే శక్తి కూడా ఉన్నది. ఇక తులసి నీళ్లు పోసాక కూడా కదలకపోతే, అవి నోట్లోకి వెళ్ళకపోతే ఇక ఆ మనిషి ప్రాణం పోయినట్టే లెక్క. అంచేత తులసి తీర్థం, తులసి ఆకుల రసం ఇక అంత ప్రయోజనం ఉంది. ఇంకెందుకు ఆలస్యం? ఇన్ని ఔషధ గుణాలు ఉన్న తులసి మొక్కని ఈరోజే మన ఇంట్లో నాటుదాం. ఎప్పుడైనా వీలైతే ఆ తులసి మొక్క ఆకులు కడుక్కుని రెండు రెండు ఆకులు నోట్లో వేసుకుని నవ్వుతూ ఉంటే చిన్న చిన్న కఫ సంబంధమైనటువంటి రోగాలు అన్నీ కూడా సమసిపోయే అవకాశం ఉంది. ఈ వీడియోని లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరి ప్రార్థిస్తున్నాను. ఇది వీలైనంత మందికి షేర్ చేయండి.